హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేడారం అయితే వచ్చినాం అన్నమాట దర్శనానికి. జనం అయితే బాగలేరు, మంచిగా ఫ్రీగా దర్శనం అయింది. పర్వాలేదు, ఒక మీడియం జనాభా అయితే ఉందన్నమాట. దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాం. చాలా బాగా అనిపించింది ఫ్రీగా ఉండడం వలన. అంత పెద్ద జ- జనంలో రావడం కంటే ఈ జనంలో చాలా మంచి దర్శనం అయితే జరిగింది. ఇదే మేము దర్శనం చేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు ఇన్నే మూడు గద్దెలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదే మేడారం. కాకపోతే గద్దెలు ఒక దగ్గర కడితే బాగుండేది. డిఫరెంట్ డిఫరెంట్గా కట్టడం వలన జనాభా బాగా వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయినట్టుగా విన్నా. కానీ ఈరోజు అయితే మాకు మాత్రం చాలా బాగా జరిగింది. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చి ఫోటోలు దిగే ప్లేస్లో ఫ్యామిలీతోటి సరదాగా ఫోటోలు దిగుతూ వీడియో తీసామన్నమాట. చూడండి మేడారం ఇదే. Friends, please subscribe.